హాయ్ ఫ్రెండ్స్, దయచేసి నా వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, అమృతపురం అనే చిన్న ఊరు. ఊరు పెద్దదైనా అక్కడి మనుషుల మనస్సులు మాత్రం చాలా చిన్నవి. అక్కడ మనిషిని కొలిచేది మనసుతో కాదు, రంగుతో. తెల్లగా ఉంటే అందం, నల్లగా ఉంటే లోపం అనే అభిప్రాయం అక్కడ బలంగా పాతుకుపోయింది. అక్కడ ఉండేవాడు రామకృష్ణ. నల్లని చర్మం, సాధారణ రూపం, తక్కువగా మాట్లాడేవాడు. చిన్నప్పటి నుంచి అతడు వినని మాట లేదు. నల్లగా ఉన్నావు, అందం లేదు, నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అన్న మాటలు అతని చెవులకు అలవాటయ్యాయి. కానీ అతడు ఎప్పుడూ ఎవ్వరికీ ఎదురు చెప్పలేదు. తన బాధను లోపలే దాచుకొని బాధ్యతల్ని భుజాన వేసుకుని జీవించేవాడు. తండ్రి చిన్న వయసులోనే చనిపోవటంతో అమ్మ చెల్లెల్ని చూసుకోవటం అతని జీవిత లక్ష్యమైంది. కష్టపడి పనిచేసేవాడు. ఊరిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎవరికైనా అవసరం ఉంటే ముందుగానే నిలిచేవాడు. కానీ ఆ మంచి మనిషి మీద కూడా ఒక్క మాట మాత్రం మారలేదు. అబ్బాయి మంచోడే కానీ రంగు లేదు అని. అదే ఊరిలో అనన్య అనే అమ్మాయి ఉంటుంది. ఊర్లో అందరికీ తెలిసిన అందగత్తె. తెల్లని ముఖం, పెద్ద కళ్ళు, నిండైన నవ్వు. ఆమె నడిచి వస్తే చాలు చూసేవాళ్ళ చూపులు ఆగిపోయేవి. కానీ ఆమెకి ఆ అందం మీద ఎలాంటి గర్వం లేదు. అందరినీ గౌరవించే మనసు, నిదానంగా మాట్లాడే స్వభావం. అనన్య తండ్రి స్కూల్ టీచర్, తల్లి గృహిణి. చదువు పూర్తయ్యాక పెళ్లి మాటలు మొదలయ్యాయి. మంచి సంబంధాలు వచ్చాయి. ఉద్యోగాలు ఉన్న అబ్బాయిలు, అందగాళ్ళు, డబ్బున్న కుటుంబాలు. కానీ ఏ సంబంధం ఆమె మనసుకు నచ్చలేదు. ఏదో లోటు ఉంది అన్న భావనతోనే ప్రతి సంబంధాన్ని తిరస్కరించింది. ఒకరోజు స్కూల్ పని మీద రామకృష్ణ అనన్య ఇంటికి వచ్చాడు. తల వంచుకొని మర్యాదగా మాట్లాడాడు. ఒక్క క్షణం కూడా అతడు తనని తాను గొప్పగా చూపించుకోలేదు. అనన్య నీళ్లు ఇచ్చేటప్పుడు అతని కళ్ళలో ఏదో కనిపించింది. ఆశ కాదు, అహంకారం కాదు, ఒక నిశ్శబ్దమైన ఆత్మగౌరవం. అతను వెళ్ళిపోయాక అనన్య మనసు స్థిమితంగా లేదు. ఎందుకో తెలియదు. కానీ అతని మాటలు, అతని చూపు ఆమెకు గుర్తొస్తూనే ఉన్నాయి. అదే సమయంలో రామకృష్ణ మాత్రం ఇలాంటి అమ్మాయి నాకు సరిపోదు అని తన మనసులో తానే గీత గీసుకున్నాడు. కొన్ని రోజులకు అనుకోకుండా ఆ మాట వచ్చింది. పెద్దల మధ్య మాటలు సాగాయి. అందరూ ఆశ్చర్యపోయేలా అనన్య స్పష్టంగా చెప్పింది, నాకు రామకృష్ణ నచ్చాడు.
ఇంట్లో అంతా నిశ్శబ్దం. తండ్రి కోపంగా అడిగాడు, అంత అందంగా ఉన్న నువ్వు నల్లగా ఉన్నవాడిని ఎలా ఒప్పుకుంటావు? అనన్య కన్నీళ్లతో చెప్పింది, నాన్న, నేను జీవితాంతం చూసేది ముఖాన్ని కాదు, నా కష్టాల్లో తోడుగా నిలిచే మనసును. ఆ మాటల ముందు ఎవరూ మాట్లాడలేకపోయారు. చివరకు పెళ్లికి ఒప్పుకున్నారు. పెళ్లి రోజు మండపం నిండా జనాలు, చాటుగా మాటలు. రంగు ఎంత తేడా, అమ్మాయికి ఏ లోపమో. రామకృష్ణ ప్రతి మాటని విన్నాడు. తల వంచుకొని కూర్చున్నాడు. అనన్య మాత్రం అతని చేయి గట్టిగా పట్టుకుంది. ఆ స్పర్శలో ఒక భరోసా ఉంది, నేనున్నాను అని. పెళ్లి తర్వాత కొత్త జీవితం మొదలైంది. అనన్య ఎంతో ప్రేమగా చూసుకుంది. కానీ రామకృష్ణ మనసులోని భయం మాత్రం తగ్గలేదు. నేను ఆమెకు సరిపోతానా అనే ప్రశ్న అతన్ని వెంటాడేది. బయట ఎవరు ఏ మాట అన్నా నవ్వేసేవాడు. కానీ లోపల కుంగిపోయేవాడు. ఒకరోజు ఫంక్షన్లో అనన్యను చూసి కొందరు యువకులు మాట్లాడారు. ఇంత అందంగా ఉంది, భర్త నల్లగా ఉన్నాడు అని నవ్వారు. రామకృష్ణ విన్నాడు. ఇంటికి వచ్చాక మౌనంగా కూర్చున్నాడు. అనన్య కారణం అడిగితే మొదట చెప్పలేదు. చివరకు కన్నీళ్లతో అన్నాడు, నిన్ను చూసి నన్ను చూసి నవ్వుతున్నారు. నీ జీవితాన్ని నేను చెడగొట్టానేమో. అనన్య గట్టిగా అతని ముఖం పట్టుకొని చెప్పింది, నన్ను ప్రేమించేవాడు నువ్వు. నా కన్నీళ్లకు ముందు నిలిచేవాడు నువ్వు. వాళ్ళ మాటలు నా జీవితాన్ని నిర్ణయించవు. ఆ రోజు రామకృష్ణ మొదటిసారి తను రంగు కన్నా తన విలువ గొప్పదని నమ్మాడు. కాలం గడిచింది. అనన్య గర్భవతి అయింది. కష్టకాలంలో రామకృష్ణ ఆమెని చిన్న పిల్లలా చూసుకున్నాడు. రాత్రిళ్ళు నిద్ర లేకుండా కాపాడాడు. ప్రసవ సమయంలో బయట నిలబడి దేవుడిని వేడుకున్నాడు. కూతురు పుట్టినప్పుడు అతని కళ్ళలో ఆనందం కన్నీళ్లుగా మారింది. ఒకసారి అతని కూతుర్ని ఎవరో అన్న మాటలు బాధించాయి. నాన్నలాగా నల్లగా ఉంది అన్నారు. రామకృష్ణ మౌనంగా ఉండిపోయాడు. కానీ అనన్య ముందుకొచ్చి చెప్పింది, నా కూతురు తన నాన్న మనసు వారసత్వంగా తెచ్చుకుంది, అదే అసలైన అందం అని. ఆ రోజు ఊరు మారింది. మాటలు తగ్గాయి. వాళ్ళ ప్రేమ చూసి అభిప్రాయాలు కరిగిపోయాయి. రామకృష్ణ ఇక తల వంచుకొని నడవలేదు. అనన్య చేయి పట్టుకుని గర్వంగా నడిచాడు. రంగు కాదు, రూపం కాదు, ప్రేమ విలువ ఇచ్చేది మనసు. అది తెలిసిన ఇద్దరి మధ్య ప్రేమ కాలాన్ని మించి నిలిచింది. ఓకే ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.